రాష్ట్రం అంతా ఇదే ఉంది. ఏమయ్యా ఆలపాటి రాజా గారు, నువ్వు నిజంగా నీకు ప్రేమ ఉంటే తెనాలిలో ఖాజాబేగ్ గారి మరణం గురించి నీకు పూర్తిగా తెలుసు. నీ పార్టీ కౌన్సిలర్, ఆ రోజు ఆయన నిన్ను నమ్మి నీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి, నీ పార్టీకి ఎంతో చేసినటువంటి కార్యకర్త. అతని విషయంలో నువ్వేం చేసావు? ఒక మరణం వాగ్మూలాన్ని కూడా చించి అవతల పారేసి నువ్వు. అతని విషయంలో నువ్వేం చేసావు? ఒక మరణం వాగ్మూలాన్ని కూడా చించి అవతల పారేసి నువ్వు. అతని విషయంలో నువ్వేం చేసావు? ఒక మరణం వాగ్మూలాన్ని కూడా చించి అవతల పారేసి నువ్వు చేసే సభల్ని కూడా నీ వాళ్ళని పెట్టించేసి నువ్వే మాట్లాడిచ్చేసి నేను న్యాయం చేస్తాను. అదే ఇదే మీడియా సాక్షిగా మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ మీద బురద జల్లే కార్యక్రమంలో వీళ్ళు తెనాలిలో ఏం న్యాయం చేశారండి? ఖాజాబేగ్ గారు చనిపోయేటప్పుడు ఆయన మరణం వాగ్మూలం ఇచ్చాడు. మొన్న మేము కూడా చెప్పాం, ఇచ్చిన మరణం వాగ్మూలం ఏమైంది? చించామని మేము చెప్పలా, నువ్వు అబద్ధాలు ఆడుతున్నాడు అతను. ఆ ఏమైంది? చించామని మేము చెప్పలా, నువ్వు అబద్ధాలు ఆడుతున్నాడు అతను. ఆ ఏమైంది? చించామని మేము చెప్పలా, నువ్వు అబద్ధాలు ఆడుతున్నాడు అతను.